జై భారత్ అయోధ్యరాజు ఛానల్ తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఇటీవల ఓట్ సోరీ ఓట్ సోర్ ఓట్ సోర్ ఓట్ సోర్ ఓట్ సోర్ అంటూ తిరిగినటువంటి వాడు రాహుల్ ఖాన్. పన్నెండు రోజులు పదమూడు రోజులు ఆ బీహార్ రోడ్లలో తిరిగాడు. కానీ ఎవరో ఒక్క వాటర్ కూడా మా ఓటు పోయిందని చెప్పి ఎవరూ రాలేదు. ఓటు నమోదు కూడా ఎవరు చేసుకోలేదు. అంతే కాబట్టి అది అయిపోయింది. ఈ యొక్క రాహుల్ ఖాన్ చేసేటువంటి ఈ ప్రచారాలన్నీ కూడా అబద్ధపు ప్రచారాలు, ఇవన్నీ కూడా మనం గమనిస్తూ ఉన్నాం. పోతే ఇతను ఓటు చోరీ చేయటం చేసిన తర్వాత బీహార్లో సర్వే జరిగితే అనేక సర్వేల్లో భారతీయ జనతా పార్టీ కూటమి అధికారంలోకి వస్తుంది అని చెప్పి, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందని చెప్పి స్పష్టంగా తెలుస్తున్నది. అయితే నా అనాలిసిస్ ఏంటంటే, నేను పరిశీలిస్తున్నటువంటి ఈ మధ్యలో ఓటు చోరు అనేటువంటి కార్యక్రమం దగ్గర నుంచి నేను పరిశీలిస్తున్నట్లయితే ఈ యొక్క రాహుల్ గాంధీకి, రాహుల్ ఖాన్ అనేవాడు ప చేసే యాత్రకి, అతను మాట్లాడే తీరికి, అక్కడ బీహార్లో ఉన్నటువంటి పరిస్థితుల గురించి నేను అధ్యయనం చేసటం జరిగింది. బీహారీలు కూడా కొంతమందిని నేను అడగటం జరిగింది. తెలుసుకుంటే నాకు అనిపించేది ఏమిటంటే, బీహార్లో ఎన్డీఏ కూటమి నూట నలభై నుంచి నూట యాభై సీట్లు మధ్యలో రావటానికి అవకాశం ఉన్నది. రెండు వందల నలభై రెండు స్థానాలు ఉన్నటువంటి అక్కడ ఖచ్చితంగా నూట నలభై సీట్ల వరకు, నూట నలభై పైనే కానీ లోపు కాదు, నూట నలభై సీట్ల వరకు రావటానికి ఎన్డీఏ కూటమికి అక్కడ ప్రజలు ఆ రకమైనటువంటి మద్దతుకి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారనేది ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పోతే అక్కడ ఉన్నటువంటి నితీష్ కుమార్ ఎవడైతే ఉన్నాడో జోకర, ఈ జోకర్ అనేటువంటి నితీష్ కుమారు వల్లే కొంత ఇబ్బంది ఉంది. ఎంచేతంటే తినకి అక్కడ విలువ ఏమీ లేదు. అక్కడ ఇవాళ నితీష్ కుమార్ అనే వ్యక్తి ఒంటరిగా పోటీ చేస్తే ఒక చీటు కూడా రాదు. అది పరిస్థితి. ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినప్పటికైనా సరే నితీష్ కుమార్ అనేటువంటి వ్యక్తి వ్యతిరేకత, ఆయన మీద వ్యతిరేకత అనేది ఎక్కువగా ఉంది. భారతీయ జనతా పార్టీకి ఏ రకమైనటువంటి వ్యతిరేకత లేదు. అలాగే చిరాగ్ పాస్వాన్కి పాస్వాన్ అతను పార్టీకి కూడా ఏ రకమైనటువంటి ఆయన మీద ఎలాంటి నెగిటివ్ లేదు. కాబట్టి ఈనాడు ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా ఈ యొక్క నితీష్ కుమార్ మీద వ్యతిరేకత లేనట్లయితే నితీష్ కుమార్కి ఎక్కువ సీట్లు ఇచ్చినా ఇక్కడ మనం దెబ్బతింటాం, భారతీయ జనతా పార్టీ దెబ్బతింటుంది. అంతే కాబట్టి ఇది జాగ్రత్తగా ఆలోచించుకుని నితీష్ కుమార్కి ఎంత తక్కువ సీట్లు ఇస్తే అంతా ముందుకెళ్ళటానికి అవకాశం ఉంటుంది, అంతా మెజారిటీ మనం తెచ్చుకో భారతీయ జనతా పార్టీ తెచ్చుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నితీష్ కుమారు అక్కడ కులగణన ప్రకారంగా చూసినప్పటికైనా సరే అగ్రవర్ణాల్లో ఉన్నది పదిహేను శాతం ఓటింగ్ మాత్రమే. ఈ అగ్రవర్ణాలు ఉన్న ఏదైతే ఓటింగ్ ఉందో ఖచ్చితంగా పక్కాగా భారతీయ జనతా పార్టీ ఓటు చేస్తారు, ఇందులో డౌట్ లేదు, సాలిడ్ ఓటు పడుతుంది అది. ఈ రకంగా అనేక రకాల లెక్కలు చూసినట్లయితే ఏ లెక్కను చూసినప్పటికైనా సరే నితీష్ కుమార్ యొక్క నితీష్ కుమార్ యొక్క బ్యాడ్ అక్కడ లేకపోతే, ఆయన మీద వ్యతిరేకత లేనట్లయితే రెండు వందల సీట్ల దాకా అవకాశం ఉండేది. కానీ ఈనాడు నూట నలభై పైనే కానీ తక్కువ అయినా నూట నలభై సీట్లు పైనే కానీ తక్కువ రావు బీహార్లోని. ఇక పోతే ఏదైతే జోడో యాత్ర ఓట్ చోరీ అని చెప్పి తిరిగినటువంటి రాహుల్ గాంధీకి ఎంటర్ అంటే అక్కడ జరిగేది ఇప్పుడు ఈ కూటమిలోని వాళ్ళ కూటమిలో ఇండియా కూటమి ఏదైతే ఉన్నదో గఠబంధన ఏదో మహాగఠబంధన ఏదో కూటమి అది. ఆ కూటమి ఏదైతే ఉన్నదో ఆ కూటమిలో అప్పుడే సర్వేలు చేసినట్లయితే కనుక కాంగ్రెస్ పార్టీకి మూడు సీట్లు, రెండు నుంచి మూడు సీట్లు వస్తాయనేది తెలుస్తుంది. అందుకని చెప్పి నాడు ఆర్జేడీ పార్టీ ఏదైతే ఉన్నదో లాలూ ప్రసాద్ యాదవ్ పార్టీ ఖచ్చితంగా వీటితోటి పెట్టుకుంటే మనం ఓడిపోతాం అనేటువంటి ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీకి ఎట్టి పరిస్థితుల్లోని ఎక్కువ సీట్లు ఇవ్వటానికి వాళ్ళు ఇష్టపడతలేదు. రెండు వందల స్థానాల్లో మేమే పోటీ చేస్తామని చెప్పేసి ఆర్జేడీ ప్రకటించుకుంది. అంతే కాబట్టి ఈ ఎలక్షన్ దగ్గరికి వచ్చే కొలిది ఈ కూటమి ఏదైతే ఉందో ఆ కూటమి బీటలు తీయటం గ్యారంటీ. కూటమి అనేది నిలబడదు, అదేమని ఆ కూటమి బీటలు తీస్తుంది. అంతే కాబట్టి అదొకటి భారతీయ జనతా పార్టీ ప్లస్ అవుతుంది. కాబట్టి మిత్రులారా, ఎలాంటి అనుమానం లేదు, భారతీయ జనతా పార్టీ బీహార్లో నూట నలభై సీట్లతోటి అధికారంలోకి రాబోతుంది అని చెప్పటానికి నేను గర్వపడుతున్నాను. కాబట్టి దయచేసి అందరూ కూడా దేశ రాజకీయాలు ఎక్కడ ఏం జరుగుతున్నాయి, అసలు ఏ నాయకుడి స్థితిగతులు ఏమిటి అనేది మనం చాలా జాగ్రత్తగా అంచనా వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
దేశంలో అనేక ప్రయత్నాలు జరిగినాయి. భారతదేశంలో ఒక విచ్ఛిన్న అదే గందరగోళాన్ని సృష్టించాలని చెప్పేసి గత పది సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి వాటిని అన్నింటినీ కూడా ఈనాడు మనకు ఉన్నటువంటి ప్రభుత్వం వాటిలన్నింటినీ తిప్పుకొడుతూ చాలా తెలివిగా, చాలా చాకచక్యంగా అన్ని పరిష్కరించుకుంటూ ముందుకు సాగుతున్నారు. కాబట్టి అలా ఒక్క అవినీతి మరక కూడా లేకుండా జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్తున్నారు. ప్రజలకు ఎలాంటి భారం లేకుండా పాలన సాగిస్తున్నారు. అంతే కాబట్టి అటువంటి మహానాయకులకి అండగా ఉందాం, భారతీయ జనతా పార్టీని ఇంకా బలోపేతం చేద్దామని చెప్పి సందర్భంగా నేను కూడా మీ అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.